టార్చర్ ఆయన వల్ల మాకైతే ప్రాణ భయమే ఉంది ఆ బల్మూరి వెంకటూర వల్ల ఎప్పుడంటే ఎప్పుడు చూడు వాళ్ళ అమ్మ కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది మాతో మేము పట్ట చేయము అది చేయము ఇది చేయము మమ్మల్ని చాలా సఫర్ చేస్తుంది మేము ఇన్ని రోజులు వాళ్ళకి భయపడే మేము మీడియా ముందుకు రాలేదు కానీ ఇప్పుడు మేము ఇక చనిపోయినా పర్వాలేదు మా ల్యాండ్ మాత్రం మాకు రిజిస్ట్రేషన్ కావాలి మొత్తం నడుస్తాయో బంగుళైతే కట్టాను పైసలు ఇస్తాను పైసలు ఇవ్వలేదు ప్రాణభయం భయపడి ఎవరు ముందుకు రావట్లేదు ఈ ఉన్న వాళ్ళు ఉండరు కానీ ముందుకు ఎవరు రావట్లేదు మేము కూడా ఇన్ని రోజులు అదే భయపడే రాలేదు కానీ ఇప్పుడు మేము చనిపోయినా పర్వాలేదు ఎందుకంటే మేము దీని మీద ఆధారపడి బ్రతుకుతున్నాం ఇప్పుడు మాకు ఇది పోయింది అనుకో మాకు తినడానికి కూడా ఉండదు చేయించుకున్నాక ఏ రూపాయి తల కూడా ఇస్తా నడుస్తాయని కన్నది ఇయ్యలేదు ఈ బంగ్లా మొత్తం అయిపోయినాక ఇంటికి అయినాక నేను ఇప్పుడు చెయ్యా ఏడైన దాకా చేయరాదు నా పెనివిడి చనిపోయిండు కోట్లు ఉన్నాయి కాయాలు చేయరాదు నేను ఏడైన దాకా చెయ్యా అన్నది ఈ చెట్లన్నీ అలా చేపలు వేస్తాను అక్కడి వరకు ఆ చివరి వరకు

ఈ బాయంతా ఆడ మోటార్ పెట్టుకున్నాం ఇదంతా పుకిలింగు బట్టి దాపించుకున్నాం ఈ బాయితో తినలేదు ఇదంతా చేసింది అంత ఇప్పుడు ఇక పట్ట చేయమంటే ఇదంతా చూసే వరకల్లా కన్నీరు అవుతుంది పట్టా చేసు లేదు చేత్త దుబాయ్ ఆ దొర ఉంటే చేస్తూ దొర మంచివాడు సత్యభైని కానీ ధర్మరాధాడు ఏమున్నది దరిద్రం ఏమే చేస్తాడు ఓసారి ఇది ఇది ఇంత స్థాపన సేర చేసుకున్నాం ముప్పై కుంటలు అంతా తతిమతి పొలం చేసుకుంటున్నాం ముప్పై సంవత్సరాలు అన్ని అన్నిలీలో సారు మట్టి పోపిచ్చినాం లేపుకున్నాం ఇక మాకు పట్టం చేయమంటే చేత్త చేత అని చేస్తుండేది ఇదంతా సార్ మొత్తం ఈ పట్ట అంతా పోసుకున్నాం ఇటు కట్టా అటు కట్టా ఇదంతా దబ్బి చేసుకున్నాం బంద్ చేసినాక కన్నెరు రైతు ఉంది చెత్త చెత్త చేస్తులేస్తారు అలా బాబు సుద్ద చెయ్యమన్నాడు అట్లా చెత్త లేదు అదే సర్వే మూడెకరాల ముప్పై గుంటలు ల్యాండ్ ఇక్కడ చూడండి బల్మూరి మదన్ మోహన్ రావు కరకల నర్సె అనుభవదారి కాలం కింద ఉంది ఇగో ఇక్కడ చూడండి అనుభవ స్వభావం ఖరీదు ఖరీదు అనే ఆల్రెడీ ఎంటర్ అయింది ఎంటర్ అయినప్పటికీ అప్పటి నుంచి టూ థౌసండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ వరకు ఖరీదు మాది నమోదైంది అయినప్పటికీ కూడా అధికారులు లక్షలు పట్టించిన తీసుకున్నాడు ఇన్ని సంవత్సరాల నుంచి కరెంటు మోటార్ అన్ని బిల్లు అన్ని మేమే కట్టుకుంటున్నాం కరకల నరసాయనే బల్మూరి మదన్ మోహన్ దగ్గర కొన్నా మూడెకరాల ముప్పై గుంటలు కొని నేను దుబాయ్ పోయినా పైసలన్నీ కట్టి పోయి వచ్చేవరకు ఆ దొర చనిపోయింది ఆయన ఉంటే చేసే ఆయన మంచోడే ఇవే చేస్తా చేస్తా అని పట్ట చేసు లేదు ఇల్లు కట్టించుకుంది పైసలేక పెట్టింది దొరను పోయి అడిగిన ఏమైనా దొర పట్ట చేస్తాను అనేది చేపడి నీకు కాకపోతే వాళ్ళకు చేస్తా ఉన్నారు సాయ చేస్తావు నీకు అన్నారు చేసు లేదు అవి కొత్త పాస్ బుక్కులు వచ్చినాక పైసలు ఇస్తా అన్నాడు ఎంఆర్వా ఈ ఇయ్యక మనడానికి మళ్ళీ చెప్పాడు ఆ దొరస ప్రకాశరావు దొర చూత కొన్నది నువ్వు అద్దేనా నా ముందు తిట్టా పైసలు కట్టే పట్ట చేయి దొరసనంటే ఇటుకెళ్ళి పో తాత నువ్వు మాట్లాడకనీ అలా దూరం చూత అన్నది పట్ట చేస్తలేదు ఆ దొరతోటి మాకు పెద్ద తిప్పలు ఉంది అంత గుండతానమే లంగాతనం ఒకసారి సాకర మీదికి హైదరాబాద్ నుంచి ఇరవై ముప్పై మందిని దోళకచ్చి కొట్టడానికి ఆ భాస్కర్రావు దొర అనేట్టయి మేము తోటి పెద్ద మాకు ఉంది మాది మానల గ్రామం బల్ మానలా మదన్ మోహన్ దొరవాళ్ళ స్వగ్రామం ఇది మేము దొరవాళ్ళ నాన్న దగ్గర ఒక ముప్పై సంవత్సరాలు అవుతుంది అనుకుంటా దాదాపు అప్పుడు మా నాన్న కరకల నాసాయ అనే వ్యక్తి ఏం చేసిందంటే ఆ దొర దగ్గర మేము మూడు ఎకరాల ముప్పై గుంటల ల్యాండ్ ని మేము కొనుగోలు చేసినాం చేసినప్పటికీ మా బాపు కొనుగోలు చేసిన తర్వాత దుబాయ్ వెళ్ళిండు వచ్చేసరికి దూరం చనిపోయాండు సదాపాయనమ్మ కింద కొనుగోలు చేసినాం బట్ మాకు అది ఇప్పటివరకు రిజిస్ట్రేషన్ అవ్వలేదు దానికోసమని వల్మూరి మా వెంకట దొర వాళ్ళ అమ్మ బల్మూరి పద్మ దొరసాని దగ్గరికి వెళ్ళి అడిగితే ఆమె చేస్తాం చేస్తాం అని చెప్పి మమ్మల్ని వాళ్ళ చుట్టూ తిప్పించుకొని ఇల్లు కట్టండి అని చెప్పి ఇల్లు కట్టిపించుకొని పన్నెండు లక్షలు ఎగబెట్టింది ప్లస్ మళ్ళీ మాకు ల్యాండ్ కూడా రిజిస్ట్రేషన్ చేయట్లేదు వెళ్ళి అడిగితే మిమ్మల్ని చంపుతాం అది దానిని బెదిరిస్తున్నాడు వాళ్ళ వల్ల మాకు ప్రాణభయం కూడా ఉంది మమ్మల్ని కాపాడండి వాళ్ళ నుండి ఎమ్మెల్సీ బల్మూరి వెంకట దొర దగ్గరికి వెళ్ళి దొరసాని చేస్తా చేస్తా అని చేయట్లేదు దొర కనీసం మీరన్నా చెప్పండి దొరసానికి అని అంటే చెయ్యం మేము ఏం చేస్తారో చేసుకోండి అది దా అని అనేసి బెదిరించాం ఇంకోసారి ల్యాండ్ గురించి వచ్చి మాట్లాడితే కూడా మిమ్మల్ని వదిలిపెట్టాం మేము అసలు ఏమనుకుంటుర్రు అది అని అనేసి చాలా రూడ్గా మాట్లాడిండు ఏమంటుండంటే ఆయన మా నాన్న వెనుకటమ్మిన భూములన్నీ ఎవరెవరికి కమ్మిండో వాళ్ళందరి దగ్గర నుండి నేను ఇప్పుడు తీసుకొని ఆ ల్యాండ్ అన్నిటికీ ఫెన్షింగ్ చేపిస్తా అని అనేసి భయంకరంగా మాట్లాడుతుండు ఆయన వల్ల మాకు ప్రాణభయం కూడా ఉంది ఆ దొరసాన్ని కూడా ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టి పంపించేసింది మమ్మల్ని అక్కడి నుండి ಸರ್ವೆ نمبر 50 ಆಕ್ರೋನ ಸಪೋರ್ಟಿಂಗ್ ಮನ್ ಇಟ್ಸ್ ಅರೆ ಅರೆ ಅದಕ್ಕೆ ಬಿಟ್ಟೆ ಉನ್ನ ಇಂಗ ಮನಿನನವ ತಿಂಗ ಮನಿಗಳ ಕಡಾ ಇನ್ನ ನಿಮಿಷ ಓಡಲ್ಲ ಗ್ರಾಮ ರಣ اندر ಇಕ್ಕೆ ಸ್ಥಾನದಂತೇ ಇಂದೋ ಗುಲುದ ಗಡ ರೋಡ್ ರೋಡ್ ಕರೀ ರೋಡ್ ಅರೆ ನಾನು ಯಾರೇ ಮಾತಾಡ್ತಿದ್ದಾರು ಅಪ್ಪ ಒಂದು ಮಾತಾಡಬಾ ನೇ ಯೆ ದೂರ ಆರಾ ம கொடுத்து எல்சி எம்எல்சி பதவினை ஆமன் எவரோ கரெக்டோயே టార్చర్ ఆయన వల్ల మాకైతే ప్రాణభయమే ఉంది ఆ బల్మూరి వెంకటోర వల్ల ఎప్పుడంటే ఎప్పుడు చూడు వాళ్ళ అమ్మ కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాతో మేము పట్ట చేయము అది చేయము ఇది చేయము అనుకుంటా మమ్మల్ని చాలా సఫర్ చేస్తుంది మేము ఇన్ని రోజులు వాళ్ళకి భయపడే మేము మీడియా ముందుకు రాలేదు కానీ ఇప్పుడు మేము ఇక చనిపోయినా పర్వాలేదు మా ల్యాండ్ మాత్రం మాకు రిజిస్ట్రేషన్ కావాలి మొత్తం బంగుళైతే కట్టానది పైసలు ఇస్తాను పైసలు ఇవ్వలేదు అన్న భయపడే ముందు వాళ్ళు ఉండరు కానీ ముందుకు ఎవరు రావట్లేదు మేము కూడా ఇన్ని రోజులు భయపడే రాలేదు మేము చనిపోయిన పర్వాలేదు ఎందుకంటే మేము దీని మీద ఆధారపడి మాకు పోయిందనుకో మాకు తినడానికి కూడా ఉండదు మీరు చేయించుకున్నాక ఎరు కూడా నడుస్తాయని